Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి మైదా పిండి బిస్కెట్లు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడా. మైదా పిండితో చేస్తున్నారు హెల్తీ అంటారేంటి అని అనుకుంటారేమో. ఇదే ప్రాసెస్ మీరు మైదా పిండి లేకుండా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. మనం బయట పిల్లలకి biscuit ప్యాకెట్లు కొని పెడుతూ ఉంటాం కదండి, అలా కొనకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకుంటే మనం ఎగ్స్ నెయ్యి వేసి చేసుకుంటాం కాబట్టి కొంచెం హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. బయట తినే బిస్కెట్లు కూడా మైదా పిండితోనే చేస్తారు కదండి. ఒకవేళ మైదా పిండి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోండి, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి మైదా పిండితో చేస్తున్నాను. ఈసారి ఎప్పుడన్నా ట్రై చేసినప్పుడు గోధుమ పిండితో కూడా నేను ట్రై చేసి చూపిస్తాను. చూసారా, మరీ గట్టిగా ఉండవు, అలానే మరీ మెత్తగా ఉండవు, పర్ఫెక్ట్గా ఉంటాయి తినటానికి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. దానికోసం నేను ఇక్కడ ఒక అరకిలో మైదా పిండి తీసుకున్నానండి. శుభ్రంగా జల్లించి ఒక గిన్నెలోకి తీసుకున్నాను మైదా పిండి. ఇప్పుడు పంచదార అనేది ఒక గిద్ద పంచదార తీసుకోవాలండి. అరకిలో మైదా పిండికి గిద్ద పంచదార, 4 నుంచి 5 యాలక్కాయలు, 3 గుడ్లు, ఒక అరగిద్ద నెయ్యి అండి. ఇవి పర్ఫెక్ట్ కొలతలు అనమాట. నేను డిస్క్రిప్షన్లో కూడా రాస్తాను. పంచదార అనేది మిక్సీ జార్లో తీసుకొని పంచదారలోనే యాలక్కాయలు కూడా వేసి మెత్తగా పౌడర్ చేసేసి ఈ మైదా పిండిలో వేసుకోవాలి షుగర్ పౌడర్ అనేది. అలాగే ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసుకొని ఎగ్స్ కూడా గ్రైండ్ చేసేసి వేసుకోవాలి. ఒకవేళ మిక్సీ పట్టడం ఇష్టం లేకపోతే ఒక విస్కరు తీసుకొని విస్కర్తో అయినా గెలకొట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల ఈజీగా ఉంటుంది పని అనేది. చూసారా, ఒక 2 తిప్పులు తిప్పేస్తే చక్కగా మంచిగా నురగ్గా వచ్చేస్తుంది ఎగ్ అనేది. విస్కర్తో చేయటం అంటే కొంచెం లేట్ అవుతుంది అనమాట ప్రాసెస్ అనేది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే పని అనేది త్వరగా అయిపోతుంది. ఈ బిస్కెట్లు చేయటం కూడా చాలా తొందరగానే చేసేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇప్పుడు ఇక్కడ ఒక పావు స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఏ స్వీట్ అయినా మనం సాల్ట్ వేసుకుంటే స్వీట్నెస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తీపి లేకుండా. ఇలా ఒకసారి పిండి మొత్తం కలిసేలాగా ఎగ్ మిశ్రమము ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో నెయ్యి కూడా వేసుకోవాలండి. ఒక అరగిద్ద నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండి మీద కొంచెం మెత్తగా కలుపుకోవాలి సాఫ్ట్గా.
నెయ్యి అనేది గట్టిగా ఉంటే ఇలా వేడి చేసుకొని వేసుకోవాలండి. కొంచెం గట్టిగా వేసుకున్నారంటే పిండిలో కలవదు. ఇలా కరిగించుకొని వేసుకుంటే మనం కలుపుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారే, నెయ్యి మొత్తం కూడా నేను వేసేసుకొని పిండి మొత్తం మంచిగా చపాతీ పిండి మీద కొంచెం మెత్తగా ముద్దలాగా కలిపేసుకొని దీన్ని నేను 3 భాగాలుగా చేసుకుంటున్నానండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని 3 భాగాలుగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక భాగం వచ్చేసి తీసుకొని పిండి వేసుకుంటూ కొంచెం మైదా పిండి నేను తీసుకొని పక్కన పెట్టుకున్నాను. మైదా పిండి లేదనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకొని ఇలా చపాతీ మాదిరిగా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. మనం చపాతీ ఎంత పలచగా అయితే చేసుకుంటామో అంత పలచగా చేసుకోవచ్చు. కొంచెం సంవత్సరం లోపు పిల్లలు అంటే సంవత్సరం 2 సంవత్సరాల లోపు పిల్లలు అయితే కొంచెం షేప్ అనేది కొంచెం మందంగా చేసుకోండి. అప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి పిల్లలు తినటానికి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ మందంలో ఉంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. పిల్లలకు కూడా కొరుక్కొని తినడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఈ మందంలో ఉంటే సరిపోతుంది. చూపిస్తున్నాను చూడండి, ఈ మందంలో ఉంటే కరెక్ట్గా వస్తాయి బిస్కెట్లు అనేది. చెప్పాను కదా, ఇంకొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం లావుగా చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి గ్లాసు, ఇలా పొదునుగా ఉన్న గ్లాస్ కానీ ప్లేట్ కానీ లేదా గిన్నె కానీ ఏవి ఉంటాయి మీ దగ్గర, ఇలా కట్ చేసుకోవటానికి వీలుగా తీసుకొని నేనైతే ఈ సైజులో తీసుకున్నానండి. మీరు ఇంకొంచెం పెద్ద సైజులో కావాలని కొంచెం పెద్ద గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకొని ఇలా షేప్ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతావి కూడా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కట్ చేయగా మిగిలిన పిండి మిగులుతుంది కదండి, అది కూడా మనం వేస్ట్గా పడేసేము. తర్వాత మళ్ళీ దాన్ని చపాతీలా ఒత్తుకొని ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవచ్చు. పిండి మొత్తం అయ్యేదాకా కూడా ఇలానే చేసుకోవాలి. ఈ పిండి అనేది నేను పక్కన పెడుతున్నాను, కొంచెం తడి ఆరిపోయిందని చెప్పి. మొత్తం కలిపి నేను మళ్ళీ లాస్ట్లో ఇవన్నీ చేసుకుంటాను. చూసారా, మొత్తం ఇన్ని అయినాయండి. నేను అరకిలో మైదాకి ఇన్ని biscuits వచ్చినాయి నాకు. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటున్నాను స్టవ్ వెలిగించి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొన్ని బిస్కెట్లు అనేది ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు, శనగ నూనె అయితే పొంగిపోతుంది అనమాట. ఎగ్ వేసుకున్నాం కదా మనం దీంట్లో, అందుకని ముందు కొంచెం వేసుకొని రెండో ట్రిప్లో మాత్రం కొన్ని ఎక్కువ వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ ట్రిప్ వేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త, ఆయిల్ అనేది పైదాకా పొంగే ఛాన్సెస్ ఉంటాయి ఒక్కోసారి. ఇప్పుడు రెండు వైపులు ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఇలా మంచి రెండు వైపులా ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు ఈజీగా తినేయొచ్చండి. ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారనమాట. చూసారు, పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోండి డబ్బాలో పెట్టుకొని, అప్పుడే నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.